లోక్సభ ఎన్నికల్లో పోటీ చేస్తున్న మోదీ, రాహుల్ గాంధీ తమ ఆస్తుల వివరాలు వెల్లడించారు. గత పదేళ్లుగా భారత ప్రధానిగా కొనసాగుతున్నారు మోదీ. మూడోసారి మోడీ కొట్టబోతున్నారు అనే విషయంపై బీజేపీ శ్రేణులు ధీమాగా ఉన్నాయి. వారణాసి లోక్సభకు పోటీ చేస్తున్న ఆయన నామినేషన్ దాఖలు చేశారు. తన ఆస్తిపాస్తులకు సంబంధించిన వివరాలను ఎన్నికల అఫిడవిట్లో పేర్కొన్నారు మోడీ. ఆయన ఆస్తులు కేవలం మూడు పాయింట్ సున్నా రెండు కోట్లు. ఆయనకే సొంత ఇల్లు గానీ కారు గానీ లేదు. తన ఆస్తుల్లో ఎక్కువ భాగం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ల రూపంలో ఉన్నాయి. ఇలా రెండు పాయింట్ ఎనిమిది ఆరు కోట్లు ఉన్నట్లు పేర్కొన్నారు. స్వస్థలం గాంధీనగర్, వారణాసిలో మోదీకి బ్యాంక్ అకౌంట్స్ ఉన్నాయి. వాటిల్లో ఎనభై వేల మూడు వందల నాలుగు రూపాయల డిపాజిట్స్ ఉన్నట్లుగా తెలిపారు. తన వద్ద యాభై రెండు వేల తొమ్మిది వందల ఇరవై రూపాయల నగదు, రెండు పాయింట్ ఆరు ఎనిమిది లక్షల విలువైన నగలు, బంగారు ఉంగరాలు ఉన్నట్లుగా వెల్లడించారు. రెండు వేల పంతొమ్మిదిలో మోదీ ఆదాయం ఏడాదికి పదకొండు లక్షలుగా ఉంది. గతేడాది అంటే రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో ఆయన ఆదాయం ఇరవై మూడు పాయింట్ ఐదు సున్నా లక్షలుగా ఉన్నట్లు పేర్కొన్నారు. ఇక తనపై ఎలాంటి క్రిమినల్ కేసులు లేవని ప్రధాని మోదీ అఫిడవిట్లో పేర్కొన్నారు. మోదీ గుజరాత్ యూనివర్సిటీ నుంచి పంతొమ్మిది వందల ఎనభై మూడులో మాస్టర్స్ పూర్తి చేసినట్లుగా చెప్పారు. ఇక రాహుల్ గాంధీ విషయానికి వస్తే ఉత్తరప్రదేశ్లోని రాయ్బరేలీ నుంచి పోటీ చేస్తున్నారు. ప్రతిపక్ష ఇండియా కూటమి ప్రధాని అభ్యర్థిగా పేర్కొంటున్న ఆయన ఇప్పటికే నామినేషన్ దాఖలు చేశారు. ప్రధాని మోదీలానే రాహుల్ కి కూడా సొంత ఇల్లు, కారు లేవని ప్రకటించారు. ఆయనకి స్థిర చరాస్తులు దాదాపు ఇరవై కోట్లకు పైగా ఆస్తులు ఉన్నట్లు వెల్లడించారు. ఇందులో మూడు కోట్ల ఎనభై ఒక్క లక్షల ముప్పై మూడు వేల ఐదు వందల డెబ్బై రెండు రూపాయల విలువైన షేర్లు, ఇరవై ఆరు లక్షల ఇరవై ఐదు వేల నూట యాభై ఏడు రూపాయల బ్యాంక్ బ్యాలెన్స్, పదిహేను లక్షల ఇరవై ఒక్క వెయ్యి ఏడు వందల నలభై రూపాయల బాండ్లు సహా తొమ్మిది కోట్ల ఇరవై నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల రెండు వందల అరవై నాలుగు చరాస్తులు ఉండగా పదకొండు కోట్ల పదిహేను లక్షల రెండు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయల స్థిరాస్తులు ఉన్నట్లుగా రాహుల్ గాంధీ ప్రకటించారు. తొమ్మిది కోట్ల నాలుగు లక్షల ఎనభై తొమ్మిది వేల విలువైన సొంత ఆస్తి ఉండగా రెండు కోట్ల పది లక్షల పదమూడు వేల ఐదు వందల తొంభై ఎనిమిది రూపాయల విలువైన వారసత్వ ఆస్తులు ఉన్నట్లుగా పేర్కొన్నారు. తన వద్ద యాభై ఐదు వేల నగదు ఉందని, నలభై తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేల నూట ఎనభై నాలుగు రూపాయల అప్పులు ఉన్నాయని పేర్కొన్నారు. సోదరి ప్రియాంక గాంధీతో కలిసి సుల్తాన్పూర్ మొహరాలీ గ్రామంలో మూడెకరాల వ్యవసాయ భూమి కొన్నట్లు పేర్కొన్నారు. గురుగ్రామ్లోని సిగ్నేచర్ టవర్స్లో ఐదు వేల ఎనిమిది వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగుల విస్తీర్ణంలో కమర్షియల్ అపార్ట్మెంట్లు ఉన్నట్లు పేర్కొన్నారు. పంతొమ్మిది వందల తొంభై ఐదులో కేంబ్రిడ్జ్ యూనివర్సిటీలోని ట్రినిటీ కళాశాల నుంచి ఎంఫిల్ చేశారు రాహుల్ గాంధీ. తన మీద పద్దెనిమిది కేసులు నమోదయ్యాయని రాహుల్ గాంధీ ప్రకటించారు.